నేను మీ నెల్లూరు అమ్మాయినండి. ఈరోజు టేస్టీగా ఉండే వెజ్ తెచ్చాను. బటర్ చుక్కాకు పొటాటో కర్రీ అయితే టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. మిక్సింగ్ వెజిటేబుల్స్ వల్ల ఏంటంటే డబల్ టేస్ట్ అనేది మనకి బయటకు వస్తూ ఉంటుంది. చేసే విధంగా చేసినామంటే దాన్ని ఆస్వాదిస్తూ తినొచ్చు కదా. బిర్యానీకి, దోశకి, చపాతీకి, ఎవ్రీథింగ్ వాటికి అమోఘంగా ఉంటుంది. ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి పచ్చిమిరపకాయలు, టమోటాలు, చుక్కాకుని నీట్గా సన్నంగా తరిగి పెట్టుకోండి. పచ్చిమిర్చిని ఒక నాలుగిటిని ఘాట్లు పెట్టుకొని ఆనియన్స్ని ఈక్వల్గా కట్ చేసుకోండి. సన్నంగానైనా లావుగా అయినా మీ టేస్ట్కి తగ్గట్లుగా. ఇవేనండి మన కర్రీకి యూజ్ అయ్యేవి. ఇంకా పొటాటోస్ని అయితే బాయిల్ చేసుకొని కట్ చేసి పెట్టుకోండి. 50% బాయిల్ అయితే చాలు మనకు పొటాటో, ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. దలసరి కడాయి తీసుకొని మందపాటిది స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. పొటాటోస్ ఉన్నాయి కదా, మన కర్రీలోకి వెళ్ళినాక విడిపోతూ ఉంటాయి. అలా విడకుండా ఉండేదానికి ఒక 20% వీటిల్ని మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే కర్రీలోకి వెళ్ళినాక మెంటు కాకుండా తినేటప్పుడు ఆ ఫీల్ని ఎంజాయ్ చేసే విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో అయితే మళ్ళీ మెంట్ అయిపోతుంది ఇది. అప్పుడు మనం ఏంటంటే పొటాటో బజ్జీ చేసుకోవాల్సింది వస్తుంది. అదే కడాయిలో మనం ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దానికి మనం పోపు యాడ్ చేసుకుందాం. పోపు నీట్గా ఏగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు చాలా ఫాస్ట్గా మాడిపోతాయి కాబట్టి ఇంకైతే వెంటనే ఆనియన్స్ సన్నంగా తరుక్కొని ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని వీటిలన్నిటిని కింద పైకి పైకి కిందకి ఫ్రై చేసుకోండి సిమ్లో. ఇప్పుడైతే మన మసాలాకి అల్లం, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు వీటిని తీసుకోండి. ఇంక ఎక్స్ట్రా అవసరం లేదు. ఎక్కువ వేసామంటే టేస్ట్ని కోల్పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ నేను కర్రీలోకి సగం అంటే 2 ఎర్రగడ్డలు తీసుకుని హాఫ్ ఎత్తేసాను, 1.5 దానికి వేసాను. ఈ విధంగా నీట్గా మిక్సీ పట్టేసినాక ఆనియన్స్ ఏ దశలో ఉన్నాయి చూసుకొని ఇప్పుడైతే మనం మసాలా యాడ్ చేసేసేద్దాం. ఆ మసాలాలో కొంచెం కరివేపాకు, ఇందాక ఘాట్లు పెట్టిన మన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిలన్నిటిని సిమ్లోనే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే ఆ పచ్చి పోయిన తర్వాతే మనకు ఆ టేస్ట్ వస్తుంది. లేకపోతే ఒకలాంటి టేస్ట్ని మనము ఫీల్ అవ్వాల్సింది వస్తుందిగా.
వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత చూసేదానికి మంచి స్మెల్ వస్తుంది. ఇందాకటి మన చుక్కాకు ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుందాం. మీకు సన్నంగా కావాలంటే సన్నంగా, లావుగా కావాలంటే లావుగా కట్ చేసుకోండి. 4 పొటాటోస్కి ఒక కట్ట చుక్కాకు.
ఇంకా వన్ బై వన్ యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కదా అనుకుంటా, చూసుకొని కారం యాడ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ పసుపు తీసుకోండి. ఆ నెక్స్ట్ ధనియాల పొడి తీసుకోండి. ఆ నెక్స్ట్ మన కల్లుప్పు కానీ సాల్ట్ కానీ తీసుకోండి. వీటిలన్నిటిని మొహమాటం లేకుండా గరాబిరా గరాబిరా ఏ పదార్థాన్నైనా సిమ్లోనే ఫ్రై చేసుకోవటం వల్ల దాన్ని ఎక్కువసేపు మనము కుక్ అవటం వల్ల రుచి అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేద్దామా? 20% ఫ్రై అయిన మన పొటాటోస్ చూడండి. ఇందాక మసాలా కుక్ అవుతుంది కదా మూత పెట్టింది, ఆయిల్ పైకి వచ్చేసి ఎక్కడ మనం చుక్కాకు వేసినాంరా అన్నట్టు లేకుండా అడుగంటకుండా ఎప్పటికప్పటికి మన గెంటిని అడుగుని కొంచెం రుద్దుతూ ఉండాలి. ఒకసారి అడుగు అంటిందంటే ఇంకా కర్రీ మాడిన స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసంగా అడుగుని రుద్దుతూ ఉన్నామనుకో, ఎప్పుడు కూడా గిన్నెలు కొంచెం మందపాటి తీసుకున్నామనుకోండి, మాడే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఆయిల్ అంతా పైకొచ్చి మన చుక్కాకంతా బాగా కుక్ అయిపోయిందిగా. ఇప్పుడు పొటాటోస్ని యాడ్ చేసుకుందామా? ముందుగా పొటాటోస్ని ఫ్రై చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కర్రీలోకి పోయి విడిపోకుండా ఉండాలి. మనం కర్రీ ఎత్తుకున్నప్పుడు కర్రీ వరకే వచ్చి పొటాటో సపరేట్గా వస్తుంది. ఇప్పుడైతే ఒక గుప్పిడి కొత్తిమీర, ఒకటంటే ఒక టమోటా వేసానండి నేను, నిమ్మకాయ సైజ్ అంత టమోటాను. ఏంటంటే అన్నిటిని ఎక్కువ వేసుకుంటాం వల్ల టేస్ట్ని ఫీల్ అవ్వలేము. మధ్యలో ఎందుకు వేసావు మధు అంటావు, ఆ టమాటో ఫ్లేవర్ని మనం ఎంజాయ్ చేయాలంటే 50% కర్రీ అయిన తర్వాత యాడ్ చేసుకోండి. టమోటాలో పులుపు, తీపి రెండు గుణాలు ఉండటం వల్ల మన టేస్ట్ కొంచెం డిఫరెంట్ అవుతుంది. 50% అయిన తర్వాత అయితే ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే మనము ఒక గ్లాసు వాటర్ అయితే ఎప్పుడు కూడా నెత్తిన పోసుకోకుండా సైడుల నుంచి తీసుకొని మధ్యకి రావాలి. వీటిని అన్నిటిని సుతమారంగా అలా ఇలా ఇలా అలా కలుపుకోవాలి. పొటాటో ఎక్కడ మనకి డ్యామేజ్ అవ్వకుండా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ చేసుకున్నామనుకోండి, ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే బటర్ చుక్కాకు పొటాటో కర్రీ ఆసమ్గా ఉంటుంది. చూశారు కదా, పొటాటో మనకి ఎక్కడ డ్యామేజ్ కాలేదు. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఆయిల్ వేసుకోండి. ఎప్పుడు కూడా ఏ పదార్థానికైనా ఒకేసారి వేయటం వల్ల ఏంటంటే ఎక్కువైందంటే తినటానికి ఇబ్బందే కదా. ఇప్పుడు మేతిని రెండు అరచేతుల మధ్యలో నూరి అప్పుడు మనము కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఆల్రెడీ వేసున్నాం కాబట్టి ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ బటర్ తీసుకొని మధ్యలో వేసుకోండి. ఎంతో మంచి బ్యూటిఫుల్ స్మెల్ వస్తుందండి. అంతా పొగే కనిపిస్తుంది అనుకుంటున్నారా? మనకి ఇంకోరు హెల్ప్ లేదండి. నా హ్యాండ్తోనే నేను తీసుకోవటం వల్ల దగ్గరగా అవుతుంది. దానికి కూడా ఏదో ఒకటి చేద్దాం అంటే ఫోన్ డ్యామేజ్ అవ్వకూడదు మెయిన్ నా కాన్సెప్టు. దీనికి కాంబినేషను నేను పెరుగు గోధుమ దోశ బాగుంటుంది అనుకున్నా. చూడండి, పొటాటో ఎక్కడైనా విడిపోయిందా? లేదు కదా. అలా మన దోశని కట్ చేసి ఇలా పొటాటోలో పెట్టి తింటూ ఉంటే నా సామిరంగా నిమిషాల్లో తయారు చేసుకునే ఈ కర్రీ ఒకసారి చూడండి. అన్నీ తెచ్చిపెట్టుకోండి. చెప్తూ ఉంటాను నేను స్లోగా, మీరు చేసేసి మీ ఇంట్లో ఉండే వాళ్ళ మన్ననలు పొందండి. మా ఇంట్లో వాళ్ళకి మాత్రం చాలా టేస్టీగా తింటారండి పిల్లలు. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇంత మంచి టేస్ట్ని ఇవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీ ముందరుండే మీ మధు. బాయ్.